పంచభూత లింగాలు ఎక్కడున్నాయో వాటి విశిష్టత గురించి మీకు తెలుసా? పృథ్వీలింగం, ఆకాశలింగం, జలలింగం, అగ్నిలింగం, వాయులింగం. వీటిని పంచభూత లింగాలు అంటారు. 1. పృథ్వీలింగం. ఇది మట్టిలింగం, కంచిలో ఉంది. ఇక్కడ మహాదేవుడు ఏకాంబరేశ్వరుడిగా ఉద్భవించాడు. ఈ శివలింగాన్ని పార్వతీదేవి ప్రతిష్ఠించింది. ఇక్కడున్న అమ్మవారిని కామాక్షిదేవి అంటారు. అష్టాదశ శక్తి పీఠాలలో ఇది ఒకటి. 2. ఆకాశలింగం. ఇది తమిళనాడులోని చిదంబర క్షేత్రంలో ఉంది. ఆకాశలింగ దర్శనం రహస్యమైన ఆకాశవలి శూన్యంగా కనిపిస్తుంది. ఇక్కడ లింగ దర్శనం ఉండదు. అందుకే దీనికి చిదంబర రహస్యం అని పేరు కూడా వచ్చింది. ఇక్కడ నటరాజస్వామి, శివకామి, సుందరీదేవి అమ్మవారు మాత్రమే ఉంటారు. 3. జలలింగం. ఈ లింగం కింద ఎప్పుడూ నీటి ఊట ఉండటం వల్ల దీనిని జలలింగం అంటారు. ఇది తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలో గల జంబుకేశ్వర క్షేత్రంలో ఉంది. ఇక్కడ స్వామివారు జంబుకేశ్వరుడు, అమ్మవారు అఖిలాండేశ్వరి. బ్రహ్మహత్యా పాతక నివారణ కోసం మహాదేవుడు ఇక్కడ జంబుకా వృక్షం కింద తపస్సు చేసినందుకే శివుడికి జంబుకేశ్వరుడు అని పేరొచ్చింది. 4. అగ్నిలింగం. తమిళనాడులోని అరుణాచలంలో తిరువన్నామలై క్షేత్రంలో జ్యోతిర్లింగంగా ఉద్భవించాడు. అరుణాచల శిఖరంపై ఒక అగ్నిలింగం ఉద్భవించి తేజోలింగం అయ్యాడు. ఆయన పేరే అరుణాచలేశ్వరుడు. 5. వాయులింగం. ఆంధ్రప్రదేశ్ తిరుపతికి దగ్గరలోనే శ్రీకాళహస్తి క్షేత్రంలో వాయులింగంగా ఉద్భవించాడు. ఇక్కడ శివుడిని శ్రీకాళహస్తీశ్వరుడు అని అంటారు. అమ్మవారి పేరు జ్ఞానప్రసూనాంబ. సాలెపురుగు, పాము, ఏనుగుకి మోక్షం కలిగించి తనలో కలుపుకున్న క్షేత్రం శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం. కంటెంట్ నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.